నెల్లూరు నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట్ సమీపంలో వెలిసి ఉన్న శ్రీ కన్యక పరమేశ్వరి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా అమ్మవారు ఈరోజు సాయంత్రం శ్రీ సరస్వతీదేవి అలంకారములో మూలవర్లకు పుస్తకాలు, పెండ్లు, అట్టలతో అలంకారము, పూలంగి సేవతో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ భవానీ అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం భక్తుల చేతుల మీదుగా దీపాలంకరణతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తీర్థప్రసాదాలు అందించారు. ఉభయకర్తలుగా వ్యవహరించిన వారు మునగ వెంకటేశ్వర్లు, లక్ష్మీకుమారి, వెంకటసాయి చైతన్య కుమార్, లక్ష్మీ దివ్య, లక్ష్మీ కామాక్షి తదితరులు వ్యవహరించారు. అందులో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. వచ్చిన భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు అందించారు. పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు షేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చెనమెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు, ఉపాధ్యక్షులు వేముల ప్రసాద్, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు మరియు కమిటీ సభ్యులు, దేవస్థానం అర్చకులు, భక్తులు తదితరులు స్థానికులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
జై వాసవి. నా పేరు నిచ్చెనమెట్ల చిరంజీవి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి ప్రధాన కార్యదర్శి. మన దేవస్థానంలో శ్రీ దేవి శరన్నవరాత్రుల మహోత్సవం సందర్భంగా ఈరోజు సరస్వతీ దేవి అలంకరణ, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సరస్వతీ దేవిగా అలంకరణ చేయబడింది. మూలవర్లకు కూడా సరస్వతి దేవిగా అలంకరణ చేయబడింది. దేవస్థానంలో పెన్నులు, పుస్తకాలు, అట్టలతో అమ్మవారికి అలంకరణ అందంగా అలంకరించబడింది. భక్తులందరూ దయచేసి అమ్మవారిని దర్శనం కూడా చేసుకుంటున్నారు.
దేవస్థానానికి పునర్నిర్మాణానికి, ఆలయ కట్టడికి ఇచ్చిన విరాళాలు ఇచ్చిన డోనర్లకైతేనేమి, సామలేరు బూతుకి సహకరించినటువంటి డోనర్లకైతేనేమి, పబ్లిక్ క్యూకి అన్ని రకాల క్యూలు ఏర్పాటు చేస్తున్నాము. ప్రసాదాలు వితరణ కూడా భక్తులకు ఇబ్బంది రాకుండా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపా కటాక్షం పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
జై వాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ నవరాత్రుల్లో భాగంగా ఇవాళ ఎనిమిదో రోజు సరస్వతి అలంకారము. సుమారు రెండు లక్షల రూపాయల పైనే పుస్తకాలు, పెన్నులు, తర్వాత అరైజర్లు, ప్యాడ్లు అన్ని పెట్టి ఈరోజు అమ్మవారిని అలంకరించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు సరస్వతి అలంకారం కాబట్టి పుస్తకాలు అయితే బాగుంటుందనే ఉద్దేశంతో తెలియజేశాము. ఉదయం ఉదయం అందరికీ కూడా అక్షరాభ్యాస కార్యక్రమం కూడా చేశాము. దీనికి ఈరోజు ఉభయకర్తలుగా మన మునగా వెంకటేశ్వర్లు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. అట్లాగే రేపు దుర్గాదేవి అలంకారము, దుర్గాష్టమి, కుంభం పోసేది ఉంది. రేపు నిమ్మకాయలతోటి అలంకారం ఉంటుంది. రేపు కూడా చాలా బాగుంటుంది. రేపు ఉభయకర్తలుగా కొలపర్తి సుబ్రహ్మణ్యము వారి కుటుంబ సభ్యులు, హనుమానశెట్టి కిషోరు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.